నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. బంగ్లాదేశ్లో హిందువులపై, ఇస్కాన్ సభ్యులపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఇస్కాన్ కీలక ప్రకటన చేసింది. కాషాయం ధరించడం మానుకోండి, తిలకం పెట్టకండి, తులసి జపమాల ఎవరికి కనపడనీయకండి. ఇది కోల్కతాలోని International Society for Krishna Consciousness ISKCON బంగ్లాదేశ్లోని హిందువులకు, కృష్ణ భక్తులకు ఇచ్చిన సలహా. ఇలా చేసినప్పుడే మత ఛాందసవాదుల నుంచి రక్షించుకోగలుగుతారని ఇస్కాన్ నుండి హిందువులకు సూచించింది. ISKCON Kolkata vice president Radha Ramana Das బంగ్లాదేశ్లోని హిందువులు తమ దేవాలయాల్లో లేదా తమ ఇళ్లలో మాత్రమే తమ మతాచారాలను పాటించాలని, బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ సంక్షోభ సమయంలో తమను తాము రక్షించుకునే దృష్టితో ఉండాలని ఆయన సలహా ఇచ్చారు. కాషాయ వస్త్రాలు ధరించవద్దని, నుదిటిపై తిలకం పెట్టుకోవద్దని radha raman das సూచించారు. తులసిమాలను మెడలో ధరించాలనుకుంటే దానిని బయటకు కనిపించకుండా చూసుకోవాలని radha raman das విజ్ఞప్తి చేసినట్లు ఓ ఆంగ్ల దినపత్రిక కథనం వెలువరించింది. బంగ్లాదేశ్లోని హిందువులు బయటకు సాధువులుగా కనిపించకుండా తమను తాము చూసుకోవాలని radha raman das కోరారు. బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలు, ఇస్కాన్ సన్యాసులపై హింసాత్మక ఘటనలు పెరుగుతున్నాయి. ఇటీవల బంగ్లాదేశ్లో ఒక చట్టపరమైన కేసులో ఆధ్యాత్మికవేత్త చిన్మయ్ కృష్ణదాస్ను అరెస్టు చేశారు. న్యాయవాది రమణ్ రాయ్పై దాడి జరిగింది. అతని పరిస్థితి విషమంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఆధ్యాత్మిక బోధకుడు చిన్మయ్ కృష్ణదాస్ను అక్టోబర్ 25న అరెస్టు చేసినప్పటి నుంచి బంగ్లాదేశ్లో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. చిట్టగాంగ్లో బంగ్లాదేశ్ జాతీయ జెండాపై కాషాయ జెండాను ఎగరవేసినందుకు ఆయనపై దేశద్రోహం కేసు నమోదైంది. దాస్ అరెస్ట్ అనంతరం చిట్టగాంగ్ కోర్ట్ బిల్డింగ్ ప్రాంతంలో పోలీసులకు, ఆధ్యాత్మిక గురువు అనుచరులకు మధ్య జరిగిన ఘర్షణలో ఒక న్యాయవాది మృతి చెందాడు. బంగ్లాదేశ్లో పెరుగుతున్న హింసాయుత ఘటనలపై భారతదేశం ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా విశ్వ హిందూ పరిషత్ ప్రదర్శన నిర్వహించింది. ఈ సందర్భంగా విహెచ్పి నేతలు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దురాఘాతాలను అరికట్టేందుకు ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లోని హిందువులకు భద్రత కల్పించాలంటూ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ప్రదర్శన నిర్వహించారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.